ఒకానొకప్పుడు గజాసురుడు అనే రాక్షసుడు శివుడికి గాఢమైన తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై ఏమి కావాలని అడిగితే గజాసురుడు నువ్వు నాలో ఉండాలి అని వరం కోరుతాడు. శివుడు నిరాకరించలేక ఆ వరాన్ని ఇస్తాడు. ఇదే సమయంలో పార్వతీదేవి నది వద్ద స్నానం చేయడానికి వెళ్లి అక్కడ ఉన్న పసుపుతో ఒక చిన్న బాలుడిని తయారుచేసి అతనికి ప్రాణం పోస్తుంది. ఆ బాలుడు జీవం పొంది స్నానం అయ్యే వరకు ఎవరినీ లోపలికి అనుమతించవద్దని పార్వతీదేవి ఆజ్ఞాపిస్తుంది. ఇదిలా ఉండగా విష్ణుమూర్తి గజాసురుడిలో నుండి శివుడిని విడుదల చేయగా శివుడు కైలాసానికి వస్తాడు. కాని ఆ చిన్న బాలుడు శివుడిని అడ్డుకుంటాడు. నంది మరియు గణాలు కలిసి బాలుడిని అణచడానికి ప్రయత్నించినా విఫలమవుతారు. అప్పుడే నారాయణుడు వచ్చి నచ్చజెప్పినా బాలుడు మొండిగా వినడు. చివరికి శివుడు తన త్రిశూలంతో బాలుడి తలను వేరు చేస్తాడు. వెంటనే పార్వతీదేవి వచ్చి కాళీమాత అవతారాన్ని ధరించి మహాకోపంతో ప్రపంచాన్ని కలవరపెడుతుంది. ఆమెను శాంతింపజేయడానికి శివుడు దక్షిణ దిశలో పడుకున్న ఒక ఏనుగు తలను తెచ్చి బాలుడి శరీరానికి అమర్చి అతనికి మళ్లీ జీవం ఇస్తాడు. అప్పుడు అందరూ దేవతలు అతనికి చాలావరకు వరాలు ఇస్తారు. శివుడు అతనికి వినాయక, గజానన, గణేశ, మంగళమూర్తి వంటి పవిత్ర పేర్లు ఇస్తాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.